అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. శ్రీరామనవమి చాలా విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు. ఈరోజు మనకి రాముల వారి యొక్క జననం, రాముల వారి యొక్క కళ్యాణం, రాముల వారి యొక్క పట్టాభిషేకం ఈ మూడింటితో ముడిపడి ఉన్నాయి. అందుకనే శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి విషయాలు ఈరోజు బాలరాముణ్ణి దర్శించడం, బాలరాముణ్ణి పూజించడం. ముఖ్యంగా ఉదయం రాముల వారిని ఈరోజు ప్రత్యేకంగా బాలుని రూపంలో పూజించినటువంటి వారికి అభీష్ట సిద్ధి కలుగుతుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎవరికైనా జాతకంలో కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, అవివాహితులకు వివాహం కనుక కాలేకపోయినా, వివాహ విషయంలో ఆటంకాలు కలిగిన, వివాహమైనటువంటి వారికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు ఉన్నా, సంతానపరంగా ఇబ్బందులు ఉన్నా, ఈ దోషాలు తొలగడానికి ఉత్తమమైనటువంటి వ్రతం శ్రీరామనవమి రోజు ఆచరించేటువంటి వ్రతం. అలాగే ఈరోజు కనుక రామచంద్రమూర్తికి కళ్యాణం జరిపించిన, ఆ కళ్యాణంలో పాల్గొన్న, కళ్యాణాన్ని వీక్షించిన వారికి ఈ సకల దోషాలు తొలగిపోతాయి. అంతటి విశేషం రామచంద్రమూర్తి యొక్క కళ్యాణంలో ఉంది. అలాగే ఈరోజు శ్రీరామనామ స్మరణ చేత సకల పాపాలు హరిస్తాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు ఉదయం బాలుని రూపంలో రాముని వారిని పూజించడం, మధ్యాహ్నం శ్రీరాముల వారి కళ్యాణాన్ని జరిపించి వీక్షించి ఆ యొక్క అక్షంతలను స్వీకరించడం చేత, అలాగే సాయంత్రం రాముల వారి పట్టాభిషేకాన్ని జరిపించడం చేత, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం చేత ఆ సంవత్సరం మొత్తం కూడా శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాంటి శ్రీ చైత్రమాస శుక్లపక్ష నవమి రోజు కనుక శ్రీరామ నవమి రోజు ఎవరైతే గణపతి పూజ చేసి, విశ్వక్సేనుని పూజ చేసి, అష్టోత్తర శతనామాలతో రాముల వారిని, సీతమ్మ వారిని, హనుమంతుల వారిని పూజించి వారి యొక్క సీతారాముల వారి యొక్క కళ్యాణాన్ని జరిపించి, అలాగే రాముల వారిని సీతమ్మ వారిని ఈరోజు ప్రత్యేకంగా పూజిస్తారో అటువంటి వారికి శుభాలు కలుగుతాయి, సకల దోషాలు తొలగుతాయి. ఈరోజు ఉపవాసం ఉండాలని శాస్త్రం చెబుతోంది. ఈరోజు ఉపవాసం ఉండి అలాగే శ్రీరాముని యొక్క నామస్మరణతో కనుక ఈరోజు మీరు గడిపినట్లయితే, అలాగే ఈరోజు రాముల వారికి వడపప్పు పానకాన్ని నివేదన చేసి దాన్ని మాత్రమే స్వీకరించినట్లయితే వారికి సకల శుభాలు కలుగుతాయి. శ్రీరామనవమి రోజు ఏ వ్యక్తి అయితే ఈ రకంగా రామచంద్రమూర్తిని పూజించి రామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు పొందుతారో, భద్రాచల క్షేత్రం వంటి క్షేత్రాల్లో జరిగేటువంటి కళ్యాణాన్ని వీక్షిస్తారో వారికి సకల దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నమస్కారం.